ఏదో మా కుర్రలు మరీ మరీ చెప్పారు నీకు ఇస్తున్నాను సార్ చాలా కాస్ట్లీ మనుషులు తీసుకున్నారు సైట్లు అన్ని జుబ్లీ హిల్స్ అపోలో హాస్పిటల్ బ్యాక్ సైడ్ అన్నా బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్ జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ కావాలంటే చూడు చీటింగా చీటింగా చిచ్చి మిమ్మల్ని సీట్ చేసి సిటీలో బతకాల ఫ్రెండ్స్ అయినా ఎవడో పేరు పెట్టిన జూబ్లీ హిల్స్ లో మీరు ఉంటాయండి ఇప్పుడు టెన్ ఏకర్స్ మీరు ఎంత అయిపోయారు అనుకోండి రేపటి నుంచి ప్రిన్స్ హిల్స్ అవుతుంది మీ పేరు హిస్టరీలో చరిత్రలో మిగిలిపోతా అలాగా ఇదిగో సైట్ అడుగు నా కొండ అసలు ఎవరు కమిటీ అనుకున్నారు ఎవరు బిగ్ బి బిగ్ బి అంటే షోలే సర్కర్ లాంటి చేశాడు కోన్ బనేగా కరూర్ పతి యాక్టింగ్ చేశాడు దాడి వాళ్ళ అల్లుకు పోతారు ప్రిన్స్ మీరు అతను ప్రిన్స్ కి పొగడతలంటే నచ్చ కొండవరిది అది మన రజనీ ప్రిన్స్ ఆవిడ ఎవరు ఆవిడ కాదండి మన తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ ఈ కొండ ఏం అతను అంటే అతనికి ఆ స్టేట్ లో ఫ్యాన్స్ ప్రాబ్లమ్ ఎక్కువ ఓ ఓ రోజు ఆ కొండ నాకు కావాలని నాకు కావాలని ఓ ఫోన్ మీద ఫోన్ ఫోన్ మీద ఫోన్ ఒకటే నచ్చనుకోండి అసలు పైగా మీరు ఇక్కడ షిఫ్ట్ అవుతున్నారు తెలిస్తే మీకన్నా ముందే షిఫ్ట్ అయిపోతాడు ఎందుకు మీరు ఇక్కడ ఉంటే ఆయనకి సెక్యూరిటీ ప్రాబ్లమ్ ఉండదు కదా ఆ నిజమా బ్రఫే బ్రఫా తీరి మీద టూ బ్రెఫెస్ లేదు ఆ ఓకే ప్రిన్స్ ఆ రెండు కొండలు ఎవరు తెలుసా మన ఐస్ రీ ఐస్

లైఫ్ రిస్క్ తీసుకుంటున్నావు నాన్న చాడా వస్తే బిచ్చం అయితే ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్ను డబ్బు చేయి టైటిల్ క్లియర్ అయినా టైట్లే కాదు సబ్జెక్ట్ కూడా క్లియర్ అదో ఐస్ లేటెస్ట్ గా ఎవరైనా బాయ్ ఫ్రెండ్ తో కమిట్ అయిందా లేదు ఫ్రెండ్స్ నీలాంటి చాక్లెట్ కురాడు కోసం వెయిటింగ్ బాయ్ ఫ్రెండ్ ఏంట్రా ఆల్ అబ్జెక్ట్ పెళ్ళిపోతాను వాడి తిల్ వా మనలాగ ఈ సీనియర్ స్టూడెంట్ లా ఉంది ఒత్తిడి చాలా బాగుంది ఇంట్రడక్షన్ ముందు ముందు నేను ఏంటో మీకు బాగా తెలుస్తుంది ఓకే ఐ ఆమ్ సింగారం సింగారం ఫైవ్ ఫీ స్టూడెంట్ ఆఫ్ దిస్ కాలేజ్ నిషా నిషా మల్హోత్రా మీరు యారోబిక్స్ చేస్తుంటారా మీకెలా తెలుసు స్ట్రక్చర్ చూసి ఎక్స్పెక్ట్ చేశా మీకు కెమిస్ట్రీ కూడా తెలుసా దానికంటే బాడీ కెమిస్ట్రీ బాగా తెలుసు వావ్ మీది స్పోర్ట్స్ బాడీ అనుకుంటా టూ టైమ్స్ బాల్ తో ఒలింపిక్స్ కూడా ఇలా ఆడడానికా

లేర్పడు వాచ్మెన్ అనుకున్నాను వాడు ఈ టైం లో కూడా వస్తుంటాడా ఈ ఫ్లాట్స్ మొత్తంలో నాకు మొగ అతనే డోంట్ worry నువ్వు వచ్చేసేగా నువ్వు ఉండాలని తామా ఏంటది एरोబిక్స్ దానికి తలుపు లేడందుకు వాచ్మెన్ వస్తాడేమో అని బ్యూటీ అ జీస్ట్ మెన్ అ జస్ట్ ఏ మినిట్ ఎందుకు కొట్టుడు హ్యాపీ ఇక ఆటో మొదలు పెడదామా ఓకే నేను రెడీ నువ్వు రెడీయా 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 2 3 4 1 ఎందుకు మ్యూజిక్ ఆఫ్ చేశారు ఆ స్పీడ్ ఎక్కువ అయితేను అలా చేస్తున్న త్రీ నాకు మాత్రం భయం నేను నానుగా వెరీ సింపుల్ ఉందా యా యా జస్ట్ లైక్ దిస్ 1 2 3 4 అండ్ 1 2 3 4 ఓకే లెట్స్ డు ఇట్ ఆ ఐ విల్ డు 1 no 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 uh -huh. not like this oh, uh -huh. okay 1 చూసావా గెస్ట్ హౌస్ ఎంత ఫిల్లింగ్ ఉందో అవాడ వర్కోట్ కాక ఎక్కడికి నేను తీసుకొచ్చాను ఇక్కడ నిన్ను నేను నన్ను నువ్వు తప్ప ఎవరు డిస్టర్బ్ చేయరు డార్లింగ్ ఎక్స్క్యూజ్ మీ ఎస్ యూజ్ మీ మీ ఓహో గెస్ట్ హౌస్ లో రూములు ఖాళీగానే ఉన్నాయి ఎప్పటి వరకు పని అయ్యే వరకు ఏం పని అర్థమైందా బాగా ఏంటి మీ చేతులకి దోల ఎక్కువ ఇక్కడ సంతకం పెట్టండి ఓకే సచిన్ బ్యాటింగ్ బాగా చేస్తాడా మీ అంత కాదులేండి ఏంటో చెప్పండి వీళ్ళిద్దరిని రూమ్ తీసుకెళ్ళాలి నీకు బాగా బలిసింది వెళ్ళండి ఏ జాగ్రత్త ఏంట్రా అలా చూస్తున్నాం నాకు అది కావాలి ఏది అదే అదంటే ఏది అయ్యి లే వెళ్ళోడు కదా ముందు చూసినాడు ముందు చూసి నేను ఇచ్చినా ముందు కాదు మా ముందు కదా మా ముందుకు ఇప్పటికి ఇంకా నా వయసు సింగరంగాడు బాగుంటుంది వచ్చాడు సరిగ్గా చూసి తాళం తీరా కప్ప పెద్దది తాళం చెల్లిది లేట్ అవుతుంది సార్ తాళం చెల్లెన్నప్పుడు కప్ప పెద్దది ఎందుకు వేసేవాడు ఎనవ వీళ్ళు వస్తారు సార్ రూమ్ బాగుందా రా అక్కడ పెట్టి వెళ్ళు

మొత్తం ఏడుగురు నాకు ఐదు సెకండ్ చాలు సెకండ్ నాకు తెలుసు ఏమిరా పోలీసులు అన్నినే కబ్జా చేయాలని ప్లాన్ చేసినారంటే అసలు మీరు మామూలు క్రిమినల్స్ కాదురా వదిలితే హుస్సేన్ సాగర్ లో కూడా ఫ్లాట్లే అమ్మేస్తారు ఏమిరా సిటీలో ఈ మధ్య జరిగిన కబ్జాల్లో నువ్వు బ్యాక్ ఫ్రంట్ స్ట్రైటాను నీ బాష ఊర్రా చోటా సకీలా అబూ సలీమా ఆడేనా బ్రహీమా ఆడేనాడేనాడేనా ఏందిరా కొడతంటే కళ్ళు మూసుకుంటావేందిరా యోగా ప్రాక్టీస్ చేస్తున్నావా ఏందిరా ఆ ఆ పర్సు ఏందిరా ఏ ఆయ్ డోట్ టచ్ ఐట్ డోట్ టచ్ టచ్ చేయొద్దా పోని ముట్టుకుంటాం లేపా ఇందులో ఏముందిరా అంత పరుసునావు ఐశ్వర్య రాయి అద్దు రూపాయి ఈ కాంబినేషన్ ఏందిరా అల్లా ఇజుమేలా మనసు వాడిండు నీ కాడ ఈ సెకలు కూడా ఉన్నాయండిరా దీని పేరేందిరా ఐ దేశానికి అది సరే నువ్వు ప్రిన్సిపల్ అయితే మేమంతా ఏందిరా నేను ఒక మంత్రిని మా కానిస్టేబుల్స్ అంతా సేనాధిపతుల నీ పని ఇప్పుడు కాదు నైట్ షిఫ్ట్